Hi guys, welcome back to our channel. ఎంతమందికి అనిపించింది లైక్ బయట నుంచి వచ్చిన మన Agnipariksha నుంచి వచ్చిన వాళ్ళ టీమ్మేట్స్ అందరినీ కూడా మన వాళ్ళు ఇప్పటి వరకు హౌస్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చాలా తెలివిగా బయట జనాల దగ్గర నుంచి ఎలాంటి టాక్ ఉంది, వీళ్ళు బిహేవ్ చేసే విధానాన్ని బయట నుంచి మనుషులు ఎలా చూస్తున్నారు అనే విధానాన్ని వీళ్ళు తెలివిగా కొన్ని కొన్ని క్వశ్చన్స్తో బయట టాక్ తెలుసుకుంటున్నారు మన వాళ్ళు అని మీకు ఎంతమందికి అనిపించింది? అండ్ ఆల్సో వచ్చిన కంటెస్టెంట్స్ కూడా ఎవరైతే Agnipariksha నుంచి వచ్చారో వీళ్ళు ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారు అని తెలిసే కావాలని కొన్ని సమాధానాలని మరీ చురుక్కుమని చెప్పినట్టు అనిపించింది అని మీకు ఎంతమందికి అనిపించింది? అంటే వాళ్ళు వాంటెడ్గా అడుగుతున్నారు అన్న విషయం వీళ్ళకి తెలిసే వీళ్ళు కూడా వాంటెడ్గా కొన్ని హింట్స్ ఇస్తున్నారు. అది వాళ్ళు గేమ్ ఆడటానికా, లేదా వాళ్ళు ఎలా ఉన్నారు అని ఎక్స్పోజ్ చేయడానికా, లేదా బయట ఎలా జరుగుతుందని తెలిస్తే వీళ్ళు ఎలా బిహేవ్ చేస్తారని అనుకోవడానికా? మీకేమనిపిస్తుంది అనేది కామెంట్ చేయండి. అండ్ ఆల్సో దివ్య నిఖిత గారు రావటం ఎంతవరకు కరెక్ట్ అనిపించింది? నాకైతే వేరే లెవెల్లో అనిపించింది. లైక్ నేను Agnipariksha రివ్యూస్ చేసినప్పుడు కూడా నేను అన్నాను, అరే మంచి కంటెస్టెంట్ వెళ్ళిపోయారు రా బాబు అమ్మ అనుకున్నాను. సో ఫైనల్లీ దివ్య నిఖిత గారు is back. ఈ రోజు నుంచి బిగ్ బాస్ నిజంగా కరెక్ట్గా ఒక లెవెల్ ఆఫ్ ఇంపాక్ట్తో వస్తుందని నేను అనుకుంటున్నాను. అండ్ అంతే, నాకు యాక్చువల్లీ ఈ బిగ్ బాస్ సీజన్ నేను అసలు ఈ రివ్యూస్ కానీ ఇది కానీ నేను అంత ఇంట్రెస్ట్ చూపించడానికి కారణం ఏంటంటే అలేఖ్య చిట్టి పికిల్స్ అని ఒకరు వస్తారు, వాళ్ళు వస్తారు. అండ్ ఎప్పటి నుంచో నాకు బిగ్ బాస్ మీద ఇంట్రెస్ట్. అండ్ ఎవరో ఒక మామూలు జనాల్లోంచి ఒక స్ట్రాంగ్ పర్సన్ రాకపోతారా అని వెయిటింగ్. మొన్నటి వరకు శ్రీజ గారి మీద ఉండేది, లైక్ ఇస్తారు మంచి కంటెంట్ ఇస్తారని. Now it's Divya Nikhita. Divya Nikhita గారు, సంజన గారు అండ్ అలేఖ్య చిట్టి పికిల్స్, వీళ్ళ ముగ్గురు చేస్తే ఎక్కడికో వెళ్ళిపోద్ది, సీజన్ వైరల్ అయిపోద్ది, ఆ రేంజ్లో ఉంటుంది. సో చూడాలి మరి ఎంతవరకు ఇస్తారు. సో ఇంక లేట్ చేయకుండా let's get into the review. So start అవడంతో ఒక సాంగ్తో స్టార్ట్ అయిపోయింది, రాను రాను అంటుంది చిన్నదా సాంగ్. సో ఆ తర్వాత ఇమ్మీడియట్గా సంజన గారు బిగ్ బాస్ పంపించిన ఆ రోజు పంపిస్తారు కదా మార్నింగ్, ఎవరికి ఏం కావాలి అవి, అందులోంచి సిగరెట్స్ దొంగతనం చేశారు లైక్ సుమన్ గారిని. సుమన్ గారిని ఎందుకు పర్టికులర్గా ఇవి టార్గెట్ చేస్తున్నారో నాకు అర్థం కావాలి. అంటే ఆయన మాట వింటాడో లేదా సపోర్ట్ చేస్తాడో. మొన్న కూడా గాజులు తొడుక్కున్నామని చెప్పని అందన్నారు, వెంటనే వెళ్ళి కాళ్ళు పట్టుకుని అడిగింది సారీ అని చెప్పని చెప్పారు. బట్ మళ్ళీ దొంగతనం చేసింది. సుమన్ గారిని ఎందుకు టార్గెట్ చేశారో నాకు అర్థం కావట్లేదు. మేబీ ఉంటుంది ఆవిడ తెలివైందే, స్ట్రాటజీ ఏదో ప్లే చేస్తుంది. లైక్ సుమన్ గారిలో కూడా ఆ యాంగర్ యాంగిల్ని బయటికి తీసుకురావాలనుకుంటుందా లేకపోతే ఏమో తెలియదు. ఈ సిగరెట్స్ దొంగతనం చేసి అవతల ఎమోషన్తో ఆడుకుంటే ఎంత మంచి కంటెస్టెంట్ అయినా కానీ బయటకు వచ్చేసే ప్రమాదం ఉందనేది ఆల్రెడీ ఒకసారి ప్రూవ్ అయింది లైక్ గీతు రాయల్స్ గారి ద్వారా. సో ఇప్పుడు మళ్ళీ అంటే ఏమో ఎంతవరకు చేయాలో ట్రై చేయాలి. బట్ అందరూ యునానిమస్గా చిరాకు పడే విషయం ఏంటో తెలుసా, ఎప్పుడు కూడా మనం జెన్యున్గా ఉన్న వాళ్ళని అలాంటి వాళ్ళని టార్గెట్ చేయకూడదు, వీపీ అయిపోతాం మామూలుగా కాదు. మనిషికి ఒక అలవాటు ఉంటే ఆ అలవాటు నువ్వు తగ్గించడానికి నీ దగ్గర నీ మాటల మీద ఉన్న ప్రేమతోనో ఏదో విధంగా నువ్వు కన్వే చేయాలి, వాళ్ళంతటి వాళ్ళు మానేసే విధంగా నువ్వు బిహేవ్ చేయాలి, అంతే తప్ప నీ బిహేవియర్ని చూసి ఇంకా మెంటల్కి ఎక్కువ తీసేసుకోవాలన్న ఫీలింగ్ రాకూడదు. ఏ అలవాటు మనిషికి అంత ఈజీగా రాదండి. అదొక బ్రేకప్ ద్వారానో లేదా ఒక మనిషి మీద పూర్తిగా నమ్మకం చచ్చిపోవడం ద్వారానో అండ్ లైఫ్లో ఉన్న హర్డిల్స్ కానీ స్ట్రెస్ కానీ వాడి మీద ఎక్కువ పడిపోవడం వలన చిన్న రిలీఫ్ కోసం మొదలు పెడతారు.
అది నెమ్మదిగా అందులోకి దూర్ చేస్తుంది, ఇంకా ఇంకా డీప్కి తీసుకెళ్ళిపోతుంది. అందులోంచి బయటికి రప్పించడం అనేది వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లం. అది నువ్వెందుకు లీనియన్స్ తీసుకుని లీడ్ తీసుకుని కొన్ని దాచేసి నీ ఉద్దేశం ఏదైనా కావచ్చు, అవతలోని ఇబ్బంది పెడితే అది నీకే బొక్క అవుతుంది. సంజన గారికి ఖచ్చితంగా ఇది బొక్క అవుతుంది. ఏదో ఒక రోజు చూడండి, నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా వీడు ఏదో ట్రై చేస్తున్నారు, బట్ అది ఈవిడికే బెడిసి కొడుతుంది. సో సుమన్ గారిది దాచేశారు, వెరీ బ్యాడ్. ఆ తర్వాత ఇమీడియట్గా ఫ్లోరా గారు సంజన గారు కలిసి తనుజ గారిది కాఫీ ఉంది కదా, ఆ కాఫీ పౌడర్ని దొబ్బేశారు. తనుజ గారు వచ్చారు, అడిగారు, అప్పటికే ఎవరేం లేదు. అండ్ తనుజ గారు కూడా సుమన్ శెట్టి గారిని పిలిచి అన్న మీరు ఏమైనా తీసారా అన్నారు. ఆయనకి అక్కడే మండుద్ది, ఎక్కడ ఏ దొంగతనం జరిగినా నిజంగా దొంగతనం చేసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగే దమ్ము ఉండదు. ఎవరైతే కొద్దిగా మామూలుగా ఉంటారో వాళ్ళని తీసుకుని వచ్చి అన్న మీరు ఏమైనా తీసారని అడుగుతారు. ఆయనకి అది నాకు నచ్చట్లేదు ముర్రు, నేనేం దొంగను కదా, నా క్యారెక్టర్ అది కాదు అంటాడు ఆయన. అయినా కానీ ఎంటర్ మళ్ళీ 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 ఆయన్నే అడుగుతారు. ఇది గొడవ ఇలా జరుగుతున్నప్పుడే సంజన గారు మార్నింగ్ ఒక కాఫీ తాగారు అండ్ ఇందాక ఒక కాఫీ తాగుతున్నారు. అదే బేసిక్ ఈ కాఫీ పంచాయతీలు ఏంటి అమ్మ, వంటగది పంచాయతీలు, వంటగదిలో ఉన్న పెంటల గురించి చెప్పాలంటేనే చిరాకేస్తుందండి బాబు, ఏంటో అర్థం కదా అసలు. ఆ కాఫీల దగ్గర, గిన్నెల దగ్గర, తిండి దగ్గర ఏంటో దరిద్రం ఛీ. సో ఇలా కాఫీ రెండు సార్లు తాగారు ఆవిడ. సో అందరికీ అది రావట్లేదు కదా అని చెప్పారన్నారు. రాము మధ్యలో ఏదో వచ్చి చెప్పాడు, అది నా కాఫీ కాదు వేరే వాళ్ళ కాఫీ, ఫ్లోరా కాఫీ అని చెప్పి. మళ్ళీ ఈవిడ తనుజ గారు కోపంతో బయటికి వెళ్ళి అడిగితే రాము మాట మార్చాడు. సో ఆ కోపంతో రాము మీద అరిచేసింది. ఆవిడ కోపం రాము మీద కాదు యాక్చువల్లీ, సంజన గారిని గెలవలేకపోవడం వల్ల. సంజన గారు చాలా గట్టిగా అరిచేసింది, నా విషయం తీసుకురావద్దు అది ఇది అని చెప్పి గట్టిగా అరిచేసేసరికి తీసుకోలేకపోయింది తనుజ. అరే నీ అమ్మ ఈజీగా విన్ అయ్యే ఆర్గ్యుమెంట్లో సడన్గా ఈ మనిషి ఒక మాట మీద ఉండకపోవడం వల్ల ఆవిడ ముందు పరువు పోయింది అన్న కోపం, అదే ఈగో ఉంటుంది కదా, అది ఈగోకి తీసేసుకుని రాము గారి మీద అరిచేశారు. సో రాము కూడా ఏం చేయలేడు బేసిక్గా. రాము గారు అంతే, కొంతమంది జాతకాలు అనకూడదు కానీ కొంతమంది ఏంటో ఎల్లెళ్ళి అక్కడ బొక్క ఉందని తెలిసి అక్కడే ఇరుక్కుంటారు. సగం సగం జనాభా ఇలాగే ఉంటారు, అదేంటో అర్థమై అవుతుంది కొంతమందికి పాపం. అప్పటి వరకు వాళ్ళు ఉండరు, వాళ్ళ సిచ్యువేషనే కాదు, ఆ సమస్యలు వాళ్ళు ఉండరు, జస్ట్ వాళ్ళు వెళ్ళి ఆ బొక్కలు ఇరుక్కుంటారు, అదేంటో అర్థం కాదు. మొత్తం అంతా ఇప్పుడు వచ్చి మనోడికే చుట్టుకుంటుంది. అలా ఉందన్నమాట రాము గారి పరిస్థితి. గత రెండు మూడు వారాల నుంచి ఆయన పరిస్థితి అలాగే ఉంది. ఇక తనుజ గారు గొడవ పడడం, తనుజ గారు ఏడవటం, ఆవిడ ఏడుపును ఓదార్చడానికి కొంతమంది రావడం, నాన్న నాన్న అంటూ భరణి గారి దగ్గరికి వెళ్ళడం, భరణి గారు ఇమ్మాన్యుయల్ గారికి చెప్పడం, ఇమ్మాన్యుయల్ గారికి అండ్ తనుజ గారికి మధ్య ఒప్పందం కుదర్చడానికి భరణి గారు చేయడం, ఈ సోదంతా గడిచిన తర్వాత అప్పుడు స్టార్ట్ అయింది గేమ్. బిగ్ బాస్ నెమ్మదిగా షట్టర్ ఎత్తి ఆల్రెడీ Agnipariksha వాళ్ళని నలుగురిని అక్కడ కూర్చోబెట్టారు. అనుష గారు, షాకిబ్ గారు, నాగా గారు అండ్ my favourite Divya Nikhita గారు. సో వీళ్ళు నలుగురు వచ్చి కూర్చొని ఉన్నారు. వీళ్ళు మొదట్లో చాలా ఎక్సైట్ అయిపోయారు అనమాట. వీళ్ళందరినీ చూసి ఓ అని అరుచుకుంటూ వచ్చేసారు. బిగ్ బాస్ ఒక పక్క నుంచి అనౌన్స్ చేశాడు, ఎవ్వరూ మాట్లాడకూడదు అని చెప్పి. ఉత్తిదే బొక్క, ఆడి మాటలు మనకి లెక్కేంటి అనుకుని వీళ్ళు థమ్స్అప్ బాగుందా, అది బాగుందా, ఎలా ఉన్నారు, ఇలా ఇవన్నీ సోలు మాట్లాడి మాట్లాడుతున్నారు. బిగ్ బాస్ పాపం లోపల అనుకుని ఉంటాడమ్మా, ఈ అమ్మ పేరుకే నన్ను బిగ్ బాస్ అన్నారు కానీ నన్ను మీరు యాడ్ లెక్క చేసి వస్తున్నారే అని. సో వచ్చేసారు ఫైనల్గా మన వాళ్ళందరూ వచ్చేసిన తర్వాత. సో బిగ్ బాస్ ఇప్పుడు చెప్పారన్నమాట, ఒక్కొక్కరు వెళ్ళి మీ మీ ఓట్ అపీల్ చేసుకోండి, మీరు ఓట్ అపీల్ చేస్తే సో మన వాళ్ళు డిసైడ్ చేస్తారు అని చెప్పని అన్నారు. అంటే వీళ్ళ నలుగురిలో ఎవరో ఒకరు ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లోకి రావాలంటే అక్కడ కూర్చున్న వాళ్ళు ఇప్పటి వరకు మన హౌస్ మేట్స్ ఎవరైతే ఉన్నారో బిగ్ బాస్లో వాళ్ళ చేతిలో ఉంటుంది, వాళ్ళు ఓట్ చేసి తీసుకోవాలన్నమాట.
సో ఒక్కొక్కరు ఓటు అపీల్ చేసుకున్నారు. షాకీబ్ ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడు అన్నట్టు రెడీగా ఉన్నారు. సో బిగ్ బాస్ ఇమీడియట్గా షాకీబ్ నీ ఎనర్జీ నాకు బాగా నచ్చింది, అందుకే నువ్వు వద్దు నాగాని పిలువు అని చెప్పాను అన్నారు. బిస్కెట్ అయిపోయాడు పాపం, ఏం చేయలేము. సో ఇమీడియట్గా నాగా గారు వచ్చారు. నాగా గారు వచ్చి ఆయన ఓటు అపీల్ ఆయన చేసుకున్నారు. ఇంట్రెస్టింగ్గా చేసుకుని అంటే బాగుండు, ఎందుకంటే నాగా గారికి ఒక ఫ్యాన్ బేస్ ఉంది Agnipariksha అంటూ. సో ఆయన వచ్చారు, నేను ఎంటర్టైన్మెంట్ని చేస్తాను, ఎంటర్టైన్మెంట్ని ఎక్కువ చేస్తాను, సీరియస్ గొడవలు ఎక్కువైపోతున్నాయి అంటే కావాల్సింది అదే అనుకో అని చెప్పాను అనేసాడు. నిజంగా జనాలకు కావాల్సింది అదే. సో ఆ తర్వాత మళ్ళీ ఆయన వచ్చి చెప్పాడు అనమాట, ఇలా ఎంటర్టైన్మెంట్ యాంగిల్ ఇస్తాను, అందరితో కలిసిపోతాను అంతే సింపుల్ అన్నాడు. Very good. Next Divya Nikhita గారు వచ్చారు. దివ్య నిఖిత గారు రావడంతోనే సూపర్, అసలు ఆవిడ చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు. అవతలోడికి ఓవర్ కాన్ఫిడెంట్ అనుకుంటున్నారు కానీ సి నిజంగా ఓవర్ కాన్ఫిడెంట్ ఎవరంటే మొన్న వెళ్ళిపోయారు. అమ్మాయి ఏంటి ఒక వారానికి పేరు మర్చిపోయాను, మర్యాద మనీష్ మర్యాద మనీష్ సారీ మర్యాద మనీష్ గారు. ఈ ఎలాంటి కంటెస్టెంట్స్ అనమాట, అంటే మనకు మాత్రమే తెలిసిందే కరెక్ట్, ఇంకా దానికి మించి ఇంకా మనుషులు ఎవరు కరెక్ట్ కాదు అని చెప్పని అనుకుంటారు. సో అలా కాకుండా ఓవర్ కాన్ఫిడెంట్ అలా కాదు, she is confident అంటే తనకు తెలిసిన దాని గురించి మాత్రమే మాట్లాడుతుంది, అందుకే ఆవిడ కాన్ఫిడెంట్గా కనబడతారు. సో ఆవిడ వచ్చి చెప్పింది లైక్ అనవసరమైన విషయాలు వేలు పెట్టి నేను బిస్కెట్ అయిపోను, అండ్ ఆల్సో నాకు ఏది ఎక్కడ ఎలా కంట్రోల్లో ఉంచాలో నాకు బాగా తెలుసు, అండ్ ఎలా కంట్రోల్లో ఉండాలో కూడా నాకు కరెక్ట్గా తెలుసు, సో దాన్ని బట్టి నేను గేమ్ ఆడతాను అని చెప్పాను అంత. అంటే ఈవిడ చాలా కాన్ఫిడెంట్గా ఉంటారండి. ఈవిడ కాన్ఫిడెంట్ ఏ లెవెల్లో ఉంటుందంటే చూసేవాడు కూడా ఓరి అమ్మ ఇప్పుడు ఇలాంటిది మన కొత్త మనకు పోటీ అయ్యి మన నెత్తి మీద కూర్చుంటుందిరా బాబు వద్దు అనే భయాన్ని తీసుకొస్తుంది. ఆ భయం కాదులే, ఆలోచన తీసుకొస్తుంది. ఆ టైప్లో ఉందనమాట. వచ్చి ఒకటిన్నర నిమిషంలో అలా అలా చెప్పేసి వెళ్ళి కూర్చుంది అంతే. అసలు షాకు, మేము ఇంకా ఏదో పెద్దది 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 చేసేస్తుందేమో అనుకున్నాము, మంచి మంచి పాయింట్లు పెట్టి అలా ఏం లేదు. బట్ ఎలా అయ్యి బిస్కెట్ అయింది ఎవరంటే అనుష గారు నాకు తెలిసి. సో నెక్స్ట్ అనుష గారిని పిలిస్తే అనుష గారు వచ్చి చెప్పారనమాట, లైక్ ఆవిడ వచ్చంట అందరితో బాగుంటారంట, అందరిలాగే అందరితోనూ కలిసిపోతారంటే ఆవిడ ఎవరు అంటే బీయింగ్ అన్ అనుష హౌస్లోకి వస్తే ఎలా ఉంటుంది అనేది తనకు తెలుసుకోవాలని ఉందంట, తనేంటో తను తెలుసుకోవడం కోసం బిగ్ బాస్ హౌస్లోకి రావాలని అనుకుంటున్నాను అంది. ఇక షాకీబ్ అయితే చెప్పక్కర్లేదు, పిలకలంటే ఇచ్చేస్తా అది చేస్తా, మనోడు అగ్ని పరీక్షలోనే అదే చేశాడు, ఇక్కడ కూడా అదే చేశాడు. ఇన్ఫ్యాక్ట్ కొద్దిగా అందరూ మోటివేషన్ అనుకున్నారు కానీ నాకైతే బెదిరింపులా ఉంది, అరే నన్ను పంపిర్రి ఇదే నా లాస్ట్ ఛాన్స్, నన్ను పంపించకుంటే మీకు మామూలుగా ఉండదు, పిలకలు అంటిచ్చేస్తా కొంపలు అంటిచ్చేస్తా ఇవన్నీ చెప్పాడు పాపం. ఇలాంటి వాటికి అగ్ని పరీక్షలో చేయలేదు, మళ్ళీ మరి ఇక్కడ ఏం చేస్తారో తెలీదు. సో ఎవరిదాలు చెప్పుకున్నారో మన హౌస్ మేట్స్ ఎవరైతే ఉన్నారో మన వాళ్ళు అందరూ చాలా తెలివిగా ఆరిని అమ్మాయిలు నలుగురు బయట నుంచి వచ్చారు కదా, బయట టాక్ ఎలా ఉందో తెలుసుకుందాం అనుకున్నట్టు చెప్పకుండానే చెప్పినట్టు అడగకుండానే అడుగుతున్నట్టు అన్నీ అడిగేశారు. అందులో ఫస్ట్ అడిగింది ఏంటంటే ఎంత క్వశ్చన్స్ కళ్యాణ్ వచ్చి అనుషని అడిగాడు అనమాట, మరి ఇక్కడ స్ట్రాంగ్గా ఉంటావా? నా ఫస్ట్ క్వశ్చన్ అనుషక్కకే, అనుషక్క నువ్వు స్ట్రాంగ్గా ఉంటావా, మరి ఇక్కడ నామినేట్ చేస్తే ఎలా ఉంటావు, ఏం చేస్తావంటే నేను అందరిలాగా నా బెస్ట్ ఫ్రెండే నన్ను నామినేట్ చేస్తే అట్లా అట్లా చేస్తామని చెప్పి నేను ఫీల్ అయిపోను, అలాంటివన్నీ నా దగ్గర నడవు, నేను చాలా కేర్ఫుల్గా ఉంటాను అండ్ ఎంతవరకు ఎక్స్ప్లెయిన్ చేయాలో అంతవరకు ఎక్స్ప్లెయిన్ చేస్తానని చెప్పి ఆవిడ సైడ్ ఆవిడ చెప్పుకుంది. అనుష గారు నాకు ఎందుకో ఇవాళ ఓవర్ ఎక్సైటెడ్ అంటారు లేదా ఏదో టెన్షన్ ఉంటుంది చూసారా, అరగంటలో ఇంటర్వ్యూ అని చెప్పి ఐదు నిమిషాల్లో పిలిచేస్తే క్వశ్చన్స్ అడుగుతుంటే ఆన్సర్లు ఎలా వచ్చేస్తాయి టెన్షన్గా, తడబాటుతో, అదో కైండ్ ఆఫ్ అగ్రెషన్తో, అరే ఐదు నిమిషాలు ఉంది మన పాయింట్లన్నీ పెట్టేయాలి అర్జెంటుగా అన్న కంగారు ఉంటుంది చూసారా, ఆ టైప్లో అనిపించింది నాకు ఎందుకు అనూష గారిది వాళ్ళు చూస్తే. బట్ మీకు ఎలా అనిపించింది అనేది ఒకసారి కామెంట్ చేయండి. అంటే జనాల ఒపీనియన్ కూడా తెలుసుకోవాలి కదా, నా ఒక్కడు ఒపీనియన్ వేసి రుద్దటం కాకుండా ఇరవై నాలుగు గంటలు. సో అందుకనమాట. సో అనుష గారిది నాకైతే అలా అనిపించింది. సో అనుష గారిని కళ్యాణ్ ఈ క్వశ్చన్ అడిగినప్పుడు ఆవిడ ఇలాంటి ఆన్సర్లు చెప్పారు. అండ్ నెక్స్ట్ శ్రీజ గారు ఇంకో క్వశ్చన్తో వచ్చారు. అదే ఏం లేదు, ఎవడు గొయ్యి ఆడు తవ్వుకుంటాం అంటారు కదా, అలాగా శ్రీజ గారు స్ట్రాంగ్, నేను కాదనట్లేదు, కానీ ఇలాంటి క్వశ్చన్స్ అప్పుడే పాపం దారుణం. సర్లే, శ్రీజ గారు ఏమన్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎవరితో అయినా స్వాప్ చేసుకుని మీరు వెళ్ళాలంటే ఎవరిని స్వాప్ చేసుకుంటారంటే అనుష ఇమ్మీడియట్గా అమ్మని అమ్మ మనకు పాయింట్ దొరికేసింది అనుకో, నువ్వే నువ్వే నిన్నే చేస్తాను స్వాప్ అని. ఎందుకు అని అడిగిన పాపానికే ఆవిడ చెప్పిందండి అనుష గారు ఉండొచ్చు రావాలని, బట్ ఇలాంటివే ఉండకూడదు. అనుష గారు ఏమన్నారు, యాక్చువల్లీ ఇందాక చెప్పడం మర్చిపోయాను, ఆవిడ ఏదో అందే below the belt below the belt వెళ్ళను నేను అంటే అన్నారు. మరి దానికి అర్థం నాకు తెలియదు నిజంగా, నేను చదువుకున్నప్పటికీ కూడా మరీ అంత దారుణంగా చదువుకోలేదు. బిలో the belt అంటే మరీ హీనంగా వెళ్ళి పర్సనల్గా వెళ్ళి మాట్లాడకూడదు అని అనుకుంటున్నాను నేను. మరి ఏంటో అర్థం నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. సో ఆవిడ బిలో the belt అని వెళ్ళడం అని చెప్పని అన్నారు. సో శ్రీజ గారు క్వశ్చన్ అడిగారు అనమాట, ఎవరితో స్వాప్ చేసుకుంటారంటే నీతోనే, నువ్వున్నంత కన్నింగానో లేకపోతే ఏదో రెండు మూడు మాటలు అందబ్బా, నువ్వున్నంత కన్నింగా లేకపోతే నువ్వున్నంత అతి ఆలోచనతో నేనే బిగ్ బాస్ అనే రేంజ్లో నేను అసలు ఎప్పుడూ ఉండను, బట్ నువ్వు అలాగే ఉంటున్నావు, అందుకని నేను నీతోనే స్వాప్ చేసుకోవాలనుకుంటున్నాను, you are the most irritating person in Bigg Boss house అని చెప్పాను అందే. కొద్దిగా ఓవర్ యాక్చువల్లీ, నువ్వు లోపలికి రావడానికి చెప్పొచ్చు కానీ మరి ఇంత దారుణంగా చెప్పకూడదు, ఎందుకంటే ఆ అమ్మాయినే అలా అందంటే నెక్స్ట్ మమ్మల్ని ఇంకెలా అంటుందో అన్న ఆలోచనలో కూడా ఉంటారు జనాలు. బట్ ఇంకంతే, ఏం చేయలేం. సో శ్రీజ గారు మళ్ళీ డల్ అయిపోయారు. అండ్ చెప్పు చెప్పే ప్రాసెస్లో కూడా IT department అని సంథింగ్ ఏదో చెప్పింది, ఆవిడ ప్రొఫెషన్ తీసుకొచ్చింది. ఇమ్మీడియట్గా శ్రీజ కొట్టింది దెబ్బ. దీన్నే కదా బిలో the belt అంటారు. అంటే ఈ బెల్ట్ వరకు ఆగి దిగజారి మాట్లాడినానే కదా నువ్వు చెప్పవు, బిలో the belt వెళ్ళి ఇలా దిగజారి మాట్లాడకూడదు అనే కదా నువ్వు చెప్పావు. నువ్వు ఏదైతే చెప్పకూడదు అంటున్నావో అదే విషయాన్ని నువ్వు దిగజారి మరీ చెప్తున్నావు. బిలో the belt వెళ్ళటం అంటే ఇదే కదా అని చెప్పాను. అంత సూపర్ పాయింట్, అసలు చంపదెబ్బ అంటారు దీన్నే, అసలు టిట్ ఫర్ టాట్ అంటారు. నేను ఏదైతే చెయ్యకూడదు అనే విషయాన్ని నేను చెప్తున్నానో అదే విషయాన్ని నేను చేస్తూ చెప్తున్నాను. నువ్వు ఎదవరా అన్న విషయాన్ని నేను ఎదవలా మారి చెప్తున్నాను అనమాట. అలా ఉంది పొజిషన్. అదే విషయాన్ని క్వశ్చన్ చేసేటప్పటికి అనుష గారు కంగారు పడిపోయారు, తడబడిపోయారు. సో ఏం చేయాలో అర్థం కాక అది ఇది ఇది అని చెప్పుకుంటే కవర్ చేస్తారు. బట్ మ్యాక్సిమం దొరికేశారు. ఇందులో ఏం చే ఇంకా మార్చడానికి ఏం లేదు, ఆవిడ దొరికేశారు అంతే. ఇంకా సో అనుష గారికి ఇంకేం చేయాలో అర్థం కాలేదు. మ్యాక్సిమం చాలా పాయింట్స్ పెట్టుంటారు, మనకు అన్ని చూపించలేదు. దివ్య నిఖిత గారు కూడా అదే చెప్పారు, శ్రీజని నేను స్వాప్ చేసుకుంటాను ఎందుకంటే నేనే బిగ్ బాస్ అన్న ఆ టైప్లో నేను ఉండను, నాకు మాత్రమే తెలుసు అన్నట్టు నేను ఉండను అని చెప్పని అన్నారు. టు బీ ఫ్రాంక్ నాకు ఎందుకో శ్రీజ అంతలా పట్టించుకోవాల్సిన అవసరం లేదనిపించిందండి. అంటే వీళ్ళు కాన్సన్ట్రేట్ చేయాలనుకుంటే సరే, ఇక్కడున్న వాళ్ళు అంటే ఏదో నటించేస్తారు ఓకే, బయట నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళన్నా ఫ్రాంక్గా ఉండొచ్చు కదా. లైక్ నిజంగా చూసుకోండి, అసలు సమస్య ఎవరు? సంజన గారు. ఎంటర్టైన్మెంట్ ప్రొవైడ్ చేయని, బట్ లిమిట్స్ దాటి ఒక ఒక బ్యారియర్ ఉంటుంది, ఆ బ్యారియర్ దాటి మరీ లేక్గా వరస్ట్గా బిహేవ్ చేస్తుంది సంజన గారు.
ఓకే, ఆ తర్వాత ఎవరు కొద్ది గొప్ప ఈ పులిహోర కంటెంట్తో వాటితో మనుషులతో కొద్దిగా ఆడి దగ్గర ఈడ ఇలాగ ఈడి దగ్గర అలాగా మొత్తానికి ఏదో లవ్ యాంగిల్ ట్రై చేస్తున్నారు రీతును. వీళ్ళని కదా వీళ్ళు టార్గెట్ చేయాలి, వీళ్ళని కదా వీళ్ళు స్వాప్ చేయాలి. బట్ ఎందుకు చేయనంటున్నారు? బిగ్ బాస్తో వీళ్ళకే అవసరం ఉంది కాబట్టి, ఎవరైతే కంటెంట్ ఇస్తున్నారో వాళ్ళకి అవసరం ఉంది కాబట్టి మనం వాళ్ళని టచ్ చేయకూడదు అని చెప్పి వీళ్ళు ముందే ఫిక్స్ అయిపోయినట్టున్నారు. But for us or for me, Sreeja is a very very good and strong contestant. నోరు ఉంది కదా అని just for the sake of see ప్రతి మనిషిలోనూ మైనస్లు ఉంటాయండి. తను ఎక్కువగా మాట్లాడే వ్యక్తి కదా అని ఉద్దేశంతోనో లేకపోతే గయ్యి గయ్యమంటదన్న ఉద్దేశంతోనో అవతలని హేట్ చేయడం అంటూ మొదలు పెడితే సంజన గారిని ఈ పాటికి బయటికి పంపేయాలి, ఆ రేంజ్లో హేట్ చేయాలి. ఒప్పుకుంటాను, శ్రీజ కూడా ప్రియ గారితో చేరి కొన్నాళ్ళు ఆ హైపర్ అదంతా వెళ్ళింది. బట్ నెమ్మదిగా నాగార్జున గారు తిట్టేటప్పుడు తెలుసుకుంది, ఓహో మనం వెనక్కి ఉండాలి, మన పొజిషన్ ఎక్కడి వరకు అక్కడి వరకే అన్నట్టుంది. తన పాయింట్ వస్తే తను ప్రూవ్ చేసుకోవడానికి వందకి వెయ్యి శాతం ట్రై చేస్తుంది. అదే కదా నిన్న బాల్ టాస్క్లో కూడా జరిగింది. తన వల్ల కాదు, తను ఇలాగా అవతల పడేస్తున్నారు, ఊపిరి ఆడట్లేదు, అయినా కానీ బాస్కెట్లో బాల్ వేసే గేమ్ ఆడిందా లేదా. సో తనది వచ్చినప్పుడు తను చాలా స్ట్రాంగ్గా పెడుతుందండి. ఎవరో చెప్పినంత మాత్రాన తను వీక్ అయిపోదు అండ్ తనంత ఏంటది ఇరిటేటింగ్ పర్సన్ కూడా కాదు, అంటిల్ అండ్ అన్లెస్ కొన్ని సిచ్యువేషన్లో తప్ప. ఇంకా మన షాకిబ్ గారు అయితే చెప్పక్కర్లేదు స్వామి, నువ్వు ఎవరితో స్వాప్ చేసుకుంటావు, నేను ఎవరిని స్వాప్ చెయ్య, నేనే మీతో పాటు వస్తా, మీ మీలో ఇంకొక యాంగిల్ని తీసుకొస్తా అని చెప్పి అంటున్నాడు. మరి మనోడు వచ్చేస్తాడు అనుకుంటా, నాకు తెలిసి సెలెక్ట్ చేస్తారు అనుకుంటా. ఈ మాట్లాడే విధానం ఇదంతా నచ్చింది మన వాళ్ళకి. So they are very interested అనమాట. ఇంకా నాగా గారి గురించి తెలిసిందే, ఆయన ఏం చెప్పలేదు. ఆయన ఎప్పుడు ఏంటది అంటారు, బ్యాలెన్స్డ్గా ఉంటారు అనమాట, రెండు వైపులా బ్యాలెన్స్డ్గా ఉంటారు. అండ్ దివ్య నిఖిత గారు ఇంకో విషయం కూడా చెప్పారనమాట, నేను వస్తే కనుక టెనెంట్గానే వస్తాను, అంటే ఓనర్ గారు అని, ఎందుకంటే నేను ఆల్రెడీ బిగ్ బాస్ షో చూస్తున్నాను కాబట్టి టెనెంట్గా వచ్చి ఓనర్గా వెళ్తాను అనేది, ఓనర్గా సంపాదించుకుని వెళ్తాను నేను, ఓనర్గా డైరెక్ట్గా వెళ్ళిపోవడం కాకుండా టెనెంట్గా ఉండి అర్హత సంపాదించుకుని అప్పుడు వెళ్తాను నేను, అప్పుడు దానికంటే ఒక వాల్యూ రెస్పెక్ట్ ఉంటుందని నేను అనుకుంటున్నాను అన్నాను. See this is Divya Nikhita. ఈ మనిషి తెలివిగా మాట్లాడుతుంది, తెలివిగా డీల్ చేస్తుంది, ఏది ఎలా వెళ్తే వాల్యూ వస్తుంది అనే విషయం ఆవిడకి పూర్తి క్లియర్ కట్ క్లారిటీ ఉంది. అందువల్లే జనాలు అందరూ లైక్ మిగిలిన వాళ్ళందరూ కూడా ఆవిడంతా అంత భయపడతారో అంత అలర్ట్గా ఉంటారు. అంతే, ఇంకెక్కడితో వీళ్ళ గేమ్ అయిపోయింది. సో వాళ్ళు వెళ్ళిపోవాల్సిన టైం వచ్చింది, వెళ్ళిపోతున్నారు. అందరికీ బాయ్ బాయ్లు చెప్పుకున్నారు. శ్రీజ కూడా పాపం అందరికీ బాయ్ చెప్పింది, బట్ లోపల ఎక్కడో బాధ ఉంటుంది కదా, సో ఇంకేం చేయలేదు. సో ఆవిడ కూడా బాయ్ చెప్పేశారు, అందరూ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత హౌస్ మేట్స్ డిస్కషన్ అనమాట, ఎవరు బెటర్ ఎవరు బెటర్ రీతు వీళ్ళందరూ మొత్తం అందరి మాట్లాడుకుంటూ ఉన్నారు. నాకు తెలిసి ఒక్క కెప్టెన్ మాత్రమే అనుకుంటా దివ్య నిఖిత కావాలి అని చెప్పని అన్నారు. సంజన గారు వీళ్ళందరూ కూడా అబ్బాయిలు అయితే బాగుంటుంది, అబ్బాయిని తీసుకురండి, అబ్బాయే కావాలి మనకి అన్నారు. ఏమో భరణి గారు అయితే అనుష అన్న అమ్మాయి స్మార్ట్ ఉంది కొద్దిగా అని చెప్పి అన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్పారు. ఫైనల్లో అందరూ డిస్కస్ చేసుకుంటున్నప్పుడు బిగ్ బాస్ పిలిచి, అమ్మ మీకు ఒక ఓటింగ్ బ్యాలెట్ ఇస్తాము, ఇద్దరు సభ్యులు అంటే వచ్చిన Agnipariksha నుంచి వచ్చిన ఆ నలుగురు సభ్యుల్లోంచి ఇద్దరు సభ్యుల ఫోటోల మీద టిక్ పెట్టి బ్యాలెట్ బాక్స్లో వేయాలి, లైక్ మనం ఓటేసినట్టే. సో అలా ఓటేస్తే మెజారిటీ ఆఫ్ the people ఎవరు వచ్చారో వారి రిజల్ట్ని బట్టి తీసుకుంటామని చెప్పని అన్నారు. అందరూ పాపం చాలా ఆలోచించి అందరూ ఎవరు ఓట్లు వాళ్ళు వేస్తారు పాపం. అందరూ వేసిన తర్వాత ఇంటి నుంచి బయటకు పిలిచారు. ఆ మర్చిపోయిన మధ్యలో ఇమ్మాన్యుయల్ గారు ఏదో టాస్క్ చేశారయ్యా, I mean task అది ఏదో ఫన్నీ టాస్క్, రీతుకు దెయ్యం పట్టినట్టు ఇమ్మాన్యుయల్ వదిలేస్తున్నట్టు సూకర బచ్చా సూకర అని చెప్పని ఏదో ట్రై చేశారు. అంత నవ్వు రాలేదు, బట్ కొంత నవ్వు వచ్చింది. ఆ తర్వాత బిగ్ బాస్ అందరిని బయటకు పిలిచి నుంచోబెట్టాడయ్యా, వరుసగా నుంచోబెట్టి పంచభక్ష పరమాన్నాలు పెడతాను అన్నట్టు నుంచోబెట్టాడు.
సో మీ ఓటింగ్ నేను చూశాను. సో ఓటింగ్ అంతా చాలా బాగా చేశారు. బట్ బొక్క మీ రిజల్ట్ నాకు అసలు ఇంటర్వ్యూతో సమానం, బొక్క బీ ఫరక్ పడదు. సో మీరు ఒకలా ఆలోచిస్తారు, నేను ఒకలా ఆలోచిస్తాను. మీరు అందరూ సేఫ్గా మాట్లాడేయడానికి, సేఫ్గా బతికేయడానికి నిర్ణయించుకున్నట్టున్నారు. అందుకని నేను దాన్ని తిప్పి కొడతాననే రేంజ్లో ఆయన ఏం చేశాడంటే, ఎవరైతే లీస్ట్ ఓట్లు ఈ మనిషి మా కుద్దురా బాబు దండం దీనికి దండం రా దూత అనుకున్న మనిషిని దేవదూతలాగా దించాడు అనమాట. డోర్స్ ఓపెన్ చేయగానే దివ్య నిఖిత గారు ఎంటర్, హాయ్ అని చెప్పి ఒక్కొక్కడు మొఖాలు మాడిపోయి తలకిందులు అయిపోయింది జీవితం ఇప్పటి వరకు. ఓరి అమ్మ ఎవరైతే వద్దనుకున్నామో అదే వచ్చింది ఏంట్రా బాబు అన్నట్టు ఒక్కొక్కడు ముఖంలో ఎక్స్ప్రెషన్ చూడాలి అసలు. అబ్బా స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్ దిగిందిరా బాబు, ఇప్పుడు ఏం చేయాలి, అలా తట్టుకోవాలి దీన్నని. సో ఇంకా తప్పదు కాబట్టి వాళ్ళకి రాగానే హాయ్ అది ఇది అని చెప్పని అన్నారు. బట్ బిగ్ బాస్ ముందే చెప్పేశాడు అనమాట, రావడంతో చెప్పేశారు మీరు లీస్ట్ ఓట్స్ వేశారు కాబట్టి ఆ లీస్ట్ ఓటర్నే నేను తీసుకుని వచ్చాను అని చెప్పాను అన్నారు. సో దివ్య కూడా అర్థమైపోయింది, ఆహా నేను రాకూడదని కోరుకున్నారని అన్న మీరు ఓకే ఓకే అనుకున్నారు. అండ్ దివ్య గారు కూడా మైండ్ గేమ్ స్టార్ట్ చేస్తారు, ఆవిడ థింక్ చేయడం స్టార్ట్ చేసేస్తారు. అండ్ ఈవిడలో ఉన్న ఈ ఓవర్ థింకింగ్ అండ్ ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఏదైతే ఉందో అది లిమిట్ దాటితే నిజంగానే ఓవర్ థింకింగ్లా కనిపించవచ్చు. I hope or we hope ఆవిడకి అలాంటి సిచ్యువేషన్ రాకూడదు అని. అండ్ ఈవిడ ఒక బయట నుంచి వచ్చిన కంటెస్టెంట్ కాబట్టి అలానే బిహేవ్ చేస్తారని, అంటే వీళ్ళతో మింగిల్ అవ్వచ్చు బట్ అదే సేఫ్ గేమ్ ఆడకుండా ఏదైనా ఇంట్రెస్టింగ్గా చేస్తారని అనుకుందాం. అండ్ ఆల్సో ఇంకొకరు రావాల్సి ఉంది, ఆ ఒక్కరు ఎవరనేది రేపొద్దని తెలుస్తుంది అనుకుంటా. సో ఇప్పటి వరకు వచ్చిన దివ్య నిఖిత గారి గురించి కానీ ఆవిడ గేమ్ గురించి కానీ ఎలా ఉండబోతుంది బిగ్ బాస్ హౌస్ అండ్ ఈవిడ రావడం వర్తా కాదా అనేది మీకేమనిపిస్తుంది అనేది కామెంట్ చేయండి. That's it for today. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మీరు ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి రివ్యూస్ డైలీ రావడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. This is Jay signing off from Navudutalks. Thank you.